మళ్ళీ వెళ్తున్నాను బెంగళూరు సిటీ యలహంక గ్యాస్ నింపుకోవడానికి. అలానే హెల్త్ బాగాలేదు, హాస్పిటల్లో చూపించుకోవడానికి మా హాస్పిటల్లో. ఒకవేళ నా వీడియో మీకు నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా channel Sanjay Komaram. Okay friends, మరి నా వీడియో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. హాయ్ దోస్త్, అందరికి నమస్తే. ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇది మా క్యాంపస్లో ఉన్న టెంపుల్ అన్నమాట. ఇదే రోజు మేము పూజ చేస్తూ ఉంటాం. ఈవినింగ్ కానీ మార్నింగ్ చేస్తాం పక్కా, మర్చిపోకుండా. ఈవినింగ్ అయితే మర్చిపోం, అసలుకి గుర్తు చేసుకుంటాం. అందరి తల్లిదండ్రులు కాంచేది మన గురు దేవతలు, మన గురువు అందరిని గుర్తు చేసుకుంటాం. ఇదే మా క్యాంపస్ చూడండి ఎంత బాగుందో అసలు. చుట్టూరు కొబ్బరి చెట్లు, మధ్యలో కొబ్బరి చెట్లు చుట్టూరు. ఇదన్నమాట. నేను బండి మీద కూర్చున్నాను, గ్యాస్ కోసం వెళ్తున్నాను. అలానే హెల్త్ బాగాలేదు, మా హాస్పిటల్లో చూసుకోవాలా. అది బెంగళూరులోని ఎల్లంకి. ఎల్లంకి అంటే మీరు తెలిసే ఉంటుంది, అక్కడ మా ఎస్టీసీ ఎస్టీసీ ఉంది, బెంగళూరు ఎస్టీసీ. అది మీరు వస్తే అక్కడికి వచ్చి చూసి వెళ్ళొచ్చు. క్యాంటీన్ ఉంది, అది కూడా మీరు చూసి వెళ్ళొచ్చు అన్నమాట. గ్యాస్ సిలిండర్ నింపడానికి వెళ్తున్నాను. ఇది బయలుదేరినమాట రూట్ నుంచి వెళ్ళి. ఇది వచ్చేసి కనిపిస్తుంది కొండ పైన, అక్కడ గుడి ఉంది అనమాట. ఆ గుడి తప్పక వెళ్తే నేను చక్కగా వీడియో తీస్తాను. ఈ చూడు మామిడి ఏసాలు పాడుగాను అసలు ఘోరంగా అసలు బండి వెళ్తున్న బండి మీద జిమ్ చేసేస్తాడు, అలా ఉంటుంది మరి మా ఫోర్స్లో. ఇది రైల్వే గేట్ అనమాట. రైల్వే గేట్ దాటుతున్నాం, క్రాస్ చేస్తున్నాం. ఇది వచ్చేసి మనం హీరో, కర్ణాటక హీరో, ప్రతి గుండెలో ఉంటారన్నమాట, పునీత్ రాజ్ కుమారు. మీకు తెలిసిందే, సడన్గా ఎస్పరోగి అయిపోయింది అనమాట, చనిపోయిండు. కానీ ప్రతి ఒక్క మీ నంబరు ప్రతి ఒక్క ఇంట్లో కానీ ప్రతి ఒక్క విలేజ్లో కానీ పునీత్ రాజ్ కుమార్ ఫోటో విగ్రహం ఉంటుంది అన్నమాట. అసలు అంత గ్రేట్ హీరో. రియల్గా చెప్పాలంటే మీరు కర్ణాటక వచ్చి ఉంటే పక్కా సిటీ ఎంటర్ అవుతుంటే మీకు కనిపిస్తుంది అతని విగ్రహాలు కానీ, అతని ఫొటోస్ కానీ, అతని ఫొటోస్కి దండలేసి కానీ ఇలా ఉంటుంది. చూడండి, చూస్తానికే చూడబడి అవుతుంది. అందుకే వీడియో తీశాను మరి వెళ్తూ వెళ్తూ బస్. ఇది వచ్చేసి రూట్ అయ్యి మన హైదరాబాద్ వస్తుంది అనమాట. అనంతపూర్, కర్నూలు, హైదరాబాద్ ఈ రూట్ అనమాట. ఇది మెయిన్ రూట్ అనమాట, హైవే హైవే రూట్ అనమాట. ఇంకో రూట్ వెళ్తున్నాం, ఇది మొత్తం హైవే మనకి వస్తుంది అనమాట. హైదరాబాద్, కర్నూలు, అనంతపురం సైడ్ వెళ్తుంది ఈ హైవే అనమాట. ఇది వచ్చి గేట్ అనమాట, బెంగళూరు ఎంట్రీ, సిటీ ఎంట్రీ అవుతుంటా అంటే మనకి టోల్ గేట్ కనిపిస్తుంది. చాలా పెద్ద టోల్ గేటు ఇది. మీరు వచ్చి ఉంటే ఖచ్చితంగా అబ్జర్వ్ చేసి ఉంటారు. ఇది టోల్ గేట్ చాలా పెద్దదన్నమాట. ఈ టోల్ గేట్ దాటుతున్నాం, దాటిన తర్వాత ఇక వెళ్తున్నాం అన్నమాట. ఇక ఇక్కడ నుంచి కొంత దూరమే ఉంటుంది అసలుకి. ఇది వచ్చేసి మన ఫ్లైఓవర్, ఫ్లైఓవర్ వచ్చేసి ఇది డైరెక్ట్ సిటీ, బెంగళూరు సిటీ నుంచి వెళ్ళి డైరెక్ట్ ఎయిర్పోర్ట్ అనమాట. ఇది ఫ్లైఓవర్ మెట్రో అనమాట. మెట్రో వేస్తున్నారు అసలు గ్రేట్ అసలు బెంగళూరు సిటీ అసలు ఘోరంగా ఇంత బ్యూటిఫుల్గా మెట్రో వేస్తున్నారు. చాలా హైట్ ఉంది మెట్రో. అసలు నాకు చాలా బాగా నచ్చింది మా సిటీ. ఏం చెప్పాలంటే అసలు చాలా ఇంత లాంగ్ మెట్రో వేస్తున్నారు అంటే బెంగళూరు సిటీ అర్థం చేసుకోవాలా ఎంత డెవలప్ ఉందో అసలుకి. వీళ్ళకి వచ్చి ఉంటే ఖచ్చితంగా అబ్జర్వ్ చేసుకుంటారు ఈ రూట్లో. ఇది డైరెక్ట్ మన బెంగళూరు సిటీకి సిటీ వెళ్ళిపోద్ది డైరెక్ట్. ఇది హైదరాబాదు, అనంతపురం, కర్నూలు నుంచి వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళిపోద్ది, సిటీ లోనికి వెళ్ళిపోద్ది అనమాట. ఇది బెంగళూరు సిటీ. అసలుకి ఎంత బ్యూటిఫుల్గా తయారవుతుందో అంత బ్యూటిఫుల్ తయారవుతుంది. ఇక్కడ చూడండి బిల్డింగ్ చూడండి ఎంత బాగున్నాయి బిల్డింగ్స్ అసలు. మొత్తం కన్స్ట్రక్షన్ రోడ్డు పక్కన అసలుకి మామూలు డెవలప్ కావట్లేదు, ఘోరం డెవలప్ అవుతుంది. ఈ పక్కన ఎయిర్పోర్ట్ ఉంటుంది, దీని పక్కన అనమాట ఎయిర్పోర్ట్ ఉంటుంది. ఎయిర్పోర్ట్ పక్కనే మాది మా క్యాంపస్ ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి క్యాంపస్ ఎంట్రన్స్ అయినాను అయినామంటే మా జవాన్లు ముగ్గురు కలిసి ఒకరిని ఎలా తీసుకుపోతారు చూడండి కక్కబొమ్మని, అలా పనిచేస్తూ ఉంటారు మా జవాన్లు ఇక్కడ. ఇది వచ్చేసి మన జవాన్లు రోడ్డు మీద వెహికల్ ఖరాబ్ అయింది అనమాట. వెహికల్ ఇంకా వెహికల్ ఖరాబ్ అయింది, మొత్తం సామాన్ లోడ్ ఉంది, అది వెహికల్ కోసం అక్కడ అయింది. ఒక ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా కామెంట్ చేయండి.